Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో కె యస్ కె సునీల్ జన్మదిన వేడుకలు. గుత్తి (కె యస్ కె న్యూస్), సెప్టెంబర్ పదకొండు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి పట్టణంలోని కేసుకి విద్యాసంస్థల అధినేత సునీల్ కుమార్ జన్మదినమును పురస్కరించుకొని గురువారం టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆదేశాల మేరకు పన్నెండు వార్డు టీడీపీ నాయకుడు రైటర్ రామకృష్ణ, పది వార్డ్ బండ గేరు రవి, నాలుగు, ఫిఫ్త్ అరవిందు, ఇరవై ఐదు వార్డ్ భరత్ ట్యూషన్ సెంటర్ దగ్గరికి వచ్చి శాలువా కప్పి, పూలమాల వేసి కేక్ కట్ చేయించి బహుమతి అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేఎస్కే సునీల్ కుమార్ మాట్లాడుతూ, జన్మదిన పురస్కరించుకొని ట్యూషన్ సెంటర్ దగ్గరికి స్వయానా టిడిపి నాయకులు వచ్చి జన్మదిన వేడుకలు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషకరమని అన్, మీ అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనసారా కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పన్నెండు వార్డు టీడీపీ నాయకుడు రైటర్ రామకృష్ణ, పది వార్డ్ బండ గేరు రవి, నాలుగు, ఫిఫ్త్ అరవిందు, ఇరవై ఐదు వార్డ్ భరత్ పాల్గొన్నారు.
కొంచెం గ్యాప్. ఓకే.
Thank you, thank you, thank you. లోపలితేనే కదా.
నా నువ్వు కొంచెం వీడియోలో. ఓకే.
Thank you. అదే అదే. Thank you.
ఏం కాదు.
Thank you, thank you.
నన్ను
దూరం నుంచి కొట్టురా అవుతున్నాను.
మీకు అదే.
భరత్ తినాలబ్బా, నువ్వు తినలేదు ఎట్లా? Thank you very much. తినిపిస్తున్నా ఇద్దరు లేదు.
చూడాలి.
నువ్వు ఏమంటాను, ఇప్పుడు వినాయకుడు, వినాయకులకి వినాయకుడు, వినాయకులకి వినాయకుడు అయిపోయినా తొందరగా లేటుగా మాకు పరిచయమైనా బాగా దోశ అయిపోయినాడు.
బాగా అలా. అదే అదే. ఇదో, ఒకటి మొ- అందరు తమ్ముడు కింద.
నువ్వుగా నా పక్క పో.
ఇలా
ఇద్దరు ఈ పక్క ఇద్దరు.
వీడియో ఫోటోరా
నీ దాంట్లో వీడియో కూడా తీద్దాం.
వీడియో కూడా తీస్తాను. దాంట్లో కూడా వీడియో
వీడియో తెలుగు.
అంటే మీ దూరం నుంచి అట్లా.
హ్యాపీ బర్త్డే సునీల్ అన్న. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటా ఉన్నా.
Thank you, thank you bro, thank you, thank you very much bro, thank you. మీ అభిమానం మాకు ఎప్పుడు ఇట్లా ఉండాలని కోరుకుంటున్నాను.